ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమోనయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్తైకరూపిణ్యై ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. ముగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే నమః. ఓం శామం జాం ఐం ఓం రాం ధూం త్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీ హనుమతే నమః. ఓం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామిని నమః. రామస్మరణ నీది హనుమ, హనుమస్మరణ నాది గనుమ. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు నీవు హనుమా. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు శ్రీ హనుమా. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు శ్రీ హనుమా. ఓం హం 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 అంటూ నేను స్మరిస్తుంటాను నిరతం హనుమా. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు శ్రీ హనుమా. ఓం హం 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 అంటూ నేను స్మరిస్తుంటాను నిరతం హనుమా, నిరతం హనుమా, హనుమా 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 హనుమా. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు శ్రీ హనుమ. ఓం హం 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 అంటూ నేను స్మరిస్తుంటాను నిరతం హనుమా, నిరతం హనుమా, నిరతం హనుమా. శ్రీరామ స్మరణనున్నది హనుమా మనము, శ్రీరామ స్మరణనున్నది హనుమా మనము, హనుమ స్మరణనున్నది నా మనము. శ్రీరామ స్మరణనున్నది హనుమా మనము, హనుమ స్మరణనున్నది నా మనము. శ్రీరామ పాదాబ్జాలను తుడవు హనుమా, నీ పాదాబ్జలను తుడను నేను హనుమా. శ్రీరామ పాదాబ్జలను తుడవు నీవు హనుమా, నీ పాదాబ్జలను తుడను నేను హనుమా.
ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్తుతిస్తుంటావు, స్మరిస్తుంటావు శ్రీ హనుమ. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు శ్రీ హనుమ. ఓం హం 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 అంటూ నేను స్మరిస్తుంటాను నిరతం శ్రీ హనుమ, నిరతం శ్రీ హనుమ, నిరతం శ్రీ హనుమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ నుడువుల నిత్య స్మరణనుంటావు నీవు హనుమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ నుడువుల నిత్య స్మరణనుంటావు నీవు హనుమ. శ్రీరామ భక్త హనుమ జయ జయ హనుమ నుడువుల జయ శుభోదాయి స్మరణ నేనుంటాను శ్రీ హనుమ. శ్రీరామ జయ రామ జయ జయ రామ నుడువుల నిత్య స్మరణనుంటావు నీవు హనుమ. శ్రీరామ భక్త హనుమ జయ జయ హనుమ జయ శుభదాయి స్మరణ నేనుంటాను శ్రీ హనుమ. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు నీవు హనుమ. ఓం హాం హాం అంటూ నేను స్మరిస్తుంటాను నిరతం శ్రీ హనుమ శ్రీ హనుమ శ్రీ హనుమ శ్రీ హనుమ. శ్రీరామ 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 స్మరణ శ్రీరాముని ఆశీస్సులు అందుకుంటుంటావు. శ్రీరామ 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 స్మరణ శ్రీరాముని ఆశీస్సులు అందుకుంటుంటావు. శ్రీరామ భక్త శ్రీరామ హృన్నివాస శ్రీరామ భక్త శ్రీరామ హృన్నివాస శ్రీరామ దాస్మ స్మరణ నేనుంటాను హనుమ. శ్రీరామ భక్త శ్రీరామ హృన్నివాస శ్రీరామ దాస్మ స్మరణ నేనుంటాను హనుమ, నేనుంటాను హనుమ, నేనుంటాను హనుమ. శ్రీరామ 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 శరణన్న శ్రీరాముని ఆశీస్సులందుకుంటావు హనుమ. శ్రీరామ భక్త శ్రీరామ ఉన్నివాస శ్రీరామ శ్రీరామ దాస స్మరణ నేను ఆశీస్సులిమ్మంటాను, నేను ఆశీస్సులిమ్మంటాను. శ్రీ ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు శ్రీ హనుమాన్. శ్రీరామ నామామృతం శ్రీరామునావృతమై నిత్యం నీవుంటావు హనుమా. రామ్ రామ్ భజన చేస్తుంటావు హనుమా. శ్రీరామ భక్త భక్త శ్రీరామ భక్త హనుమ నావృతమైన తనువు మనసు నా తనువు మనసునుంటాయి నా తను మనసు అంటాయి ఓం హం హనుమతే నమః అంటూ. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు శ్రీ హనుమ. ఓం హాం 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 అంటూ నేను స్మరిస్తుంటాను నిరతం హనుమ, నిరతం హనుమ, నిరతం హనుమ. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు శ్రీ హనుమ. ఓం హాం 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 అంటూ నేను స్మరిస్తుంటాను నిరతం హనుమ, నిరతం హనుమ, నిరతం హనుమ. శ్రీరామ స్మరణన్నది హనుమ మనము, హనుమ స్మరణనున్నది నా మనము. శ్రీరామ పదాబ్జలను చూడవు నీవు హనుమ, నీ పాదాబ్జలను చూడను నేను హనుమ. శ్రీరామ జయ రామ జయ జయ రామనుడుల నిత్య స్మరణనుంటావు నీవు హనుమ. శ్రీరామ భక్త హనుమ జయ జయ హనుమాను జయ శుభోదయనుడుల స్మరణనుంటాను నేను హనుమ. శ్రీరామ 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 స్మరణన శ్రీరాముని శుభాశిస్సులు అందుకుంటుంటావు హనుమ. శ్రీరామ భక్త శ్రీరామ హృన్నివాస శ్రీరామ దాసుస్మరణ నేను ఆశీస్సులిమ్మంటాను శ్రీ హనుమ. శ్రీరాము నామవృ శ్రీరాము నావృతమై శ్రీరాము నావృతమై శ్రీరాము నావృతమై నిత్యం నీ ఉంటావు శ్రీ హనుమ. రామ్ రామ్ భజన చేస్తుంటావు హనుమ. శ్రీరామ నవృతమై నిత్యం నీ ఉంటావు రామ్ రామ్ భజన చేస్తుంటావు హనుమ. శ్రీరామ భక్త హనుమ నావృతమై నా తనువు మనసులు ఉంటాయి ఓం హం హనుమతే అంటుంటాయి హనుమ, అంటుంటాయి హనుమ. నా తనువు మనసులు, నా తనువు మనసు ఓం హం హనుమతే నమః అంటుంటాయి శ్రీ హనుమా శ్రీ హనుమా శ్రీ హనుమా దయగనుమా శ్రీ హనుమా దయరమనుమా శ్రీ హనుమా దయగనుమా శ్రీ హనుమా. ఓం రామ్ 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 అంటూ శ్రీరాముని స్మరిస్తుంటావు శ్రీ హనుమా. ఓం హాం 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 అంటూ నేను స్మరిస్తుంటాను నిరతం హనుమ, నేను స్మరిస్తుంటాను నిరతం హనుమ, నేను స్మరిస్తుంటాను నిరతం హనుమ.
శుభం భూయాత్. కలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 15/4/2025 మంగళవారం ఉదయం రాసి పాడినటువంటిది. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. శుభం భూయాత్.